Kurnool జిల్లా పెద్ద హరివాణం గ్రామంలో గత ఏడాది వర్షాలు సరిగ్గా పడక పండిన పంటలకు గిట్టుబాటు ధర లేక ప్రభుత్వం కొన్ని మండలాలను కరువు మండలాలుగా ప్రకటించింది. పంటలకు సంబంధించిన నష్టపరిహారాన్ని అధికారులు ఆరు వందల ముప్పై మంది రైతుల అకౌంట్లలో కాకుండా డమ్మీ అకౌంట్లో జమ చేశారు. ఇరవై రెండు మందికి వేరే అకౌంట్ నెంబర్లకు నగదు బదిలీ చేశారని పెద్ద హరివాణం విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కళావతి భాయ్పై రైతులు ఫిర్యాదు చేశారు. రైతుల ఫిర్యాదు మేరకు వెంటనే అగ్రికల్చర్ ఆఫీసర్ అశోక్ రెడ్డి స్పందించి నగదు బదిలీలపై విచారణ జరిపారు. బదిలీ అయిన అకౌంట్ల నుంచి రైతులకు రెండు లక్షల నలభై ఒకటి వేల రూపాయలు ఎనిమిది మంది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు అగ్రికల్చర్ ఆఫీసర్. మిగిలిన ఏడు మంది రైతుల ఖాతాల్లో నష్టపరిహారం జమ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, వీఏ అక్రమాలపై విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
పెద్దహరివాణం గ్రామానికి సంబంధించిన చాలామంది రైతులు సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ ముందు గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. పంట నష్ట పరిహారానికి సంబంధించి ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి వారి యొక్క దాదాపుగా వారికి పంతొమ్మిది వందల ఇరవై అకౌంట్లలో సేకరించి ఇంతకు మునిపే మనము ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఆరు వందల ఇరవై నాలుగు అకౌంట్లు అకౌంట్ నంబర్లు లేకుండా ఈ యొక్క కింది స్థాయి విఏఏలు సమర్పించడం జరిగింది. అవన్నీ కూడా మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది. ఫెయిల్యూర్ రికార్డ్స్, ఇన్వాలిడ్ రికార్డ్స్ కింద నాలుగు వందల నలభై ఒక్క అకౌంట్లు రైతుల యొక్క ఖాతాలను అక్కడ వేసి వాటిని మళ్ళీ పైకి పంపించడం జరిగింది. సో ఇది తొందరలోనే ఈ యొక్క అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. అందులో దాదాపుగా ఇరవై ఇరవై రెండు మంది రైతుల అకౌంట్లు వేరే ఖాతాలకు వెళ్ళడం జరిగిందని తెలిసింది. సో ఆ యొక్క అకౌంట్ నంబర్లను తీసుకొని వాటి ద్వారా విచారణ చేయించే చేసిన పిమ్మట ఎనిమిది అకౌంట్లు తిరిగి ఆయా రైతులకు వేయించడం జరిగింది ఆ యొక్క విఏఏ. అదేవిధంగా ఏడు అకౌంట్లు అసలు పడక అమౌంట్ అనేది జమ కాకుండా ఆ యొక్క ఇన్వాలిడ్ ఫెయిల్యూర్ రికార్డ్స్లో వెనక్కి రావడం జరిగింది. ఇంకా ఏడు అకౌంట్లు తేలాల్సి ఉంది. సో ఇది ముఖ్యంగా ఈ యొక్క పెద్ద హరివాణం గ్రామంలో జరిగినటువంటి విషయము. అంతేకాకుండా ఆరు వందల ఇరవై నాలుగు అకౌంట్లు తప్పుడు అకౌంట్లు అంటే రెక్టిఫై కోసం వెనక్కి వచ్చిన అకౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో నాలుగు వందల నలభై ఒక్క అకౌంట్లని రెక్టిఫై చేయించి రైతులకు సంబంధించిన ఖాతా నెంబర్లను వేసి పైకి పంపించడం జరిగింది.